మంగళగిరి పానకాల స్వామి ఆలయం వెనుకున్న అద్భుతమైన కథ మీకు తెలుసా? ఒకప్పుడు హిరణ్యకశిపుడు అనే భయంకరమైన రాక్షసుడుండేవాడు. అతను భక్తులను, ముఖ్యంగా తన కొడుకు ప్రహ్లాదుణ్ణి చాలా కష్టపెట్టేవాడు. అతని అన్యాయాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. అప్పుడు లోకాలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి రూపంలో వచ్చారు. ఆయన రూపం ఎంత భయంకరంగా రౌద్రంగా ఉండేదంటే అగ్ని తుఫానుల కన్నా ఎక్కువ శక్తివంతంగా కనిపించింది. దేవతలు, ఋషులు, చివరికి భక్తులు కూడా ఆ రూపాన్ని చూసి భయపడిపోయారు. అయ్యో, ఇంత కోపంగా భయంకరంగా ఉన్న స్వామిని ఎవరు శాంతపరచగలరు అని అందరూ ఆందోళన పడ్డారు. ఆ సమయంలో స్వచ్ఛమైన భక్తి కలిగిన ఒక చిన్న భక్తుడు ముందుకు వచ్చాడు. ఆ పిల్లవాడు స్వామికి బెల్లం కలిపిన తియ్యటి నీళ్లు, పానకాన్ని సమర్పించాడు. ఆ చిన్ని భక్తుడి ప్రేమకు, నిష్కపటమైన భక్తికి స్వామి వెంటనే శాంతించారు. ఆయన ఆ పానకాన్ని తాగి తన రౌద్ర రూపాన్ని వీడి మృదువైన కరుణాత్మక రూపానికి మారారు. భక్తుడు సమర్పించిన పానకంతో శాంతించినందుకు అప్పటి నుండి ఈ క్షేత్రంలో నరసింహస్వామిని పానకాల స్వామి అని పిలుస్తారు. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆలయంలోని విగ్రహం మొత్తం లోహంతో కప్పబడి ఉండి నోరు మాత్రమే కనిపిస్తుంది. భక్తులు పానకం సమర్పిస్తే స్వామి అందులో సగం మాత్రమే తాగి మిగతా సగాన్ని బయటికి వదిలేస్తారు. ఇది భక్తుల పట్ల ఆయనకున్న ప్రేమకు, వారి భక్తి శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. ఫ్రెండ్స్, మంగళగిరి పానకాల స్వామి ఆలయం గురించి ఈ అద్భుత కథ మీకు ముందే తెలుసా? లేక ఇప్పుడే మొదటిసారి విన్నారా? కామెంట్లో చెప్పండి.